నమస్తే, welcome to wild wolf. నేను మీ జాకిర్ హుసేన్. వృక్షో రక్షతి రక్షిత అన్నారు పెద్దలు. ఎస్, సో ఈ రోజు మనం మాదాపూర్ దగ్గరలోని ఫ్లోరమ్స్ nursery ఫామ్ దగ్గరికి అయితే వచ్చేసాము. సో ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరు హోమ్ గార్డెన్, టెర్రస్ గార్డెన్ ప్రతి ఒక్కరు స్టార్ట్ చేస్తున్నారు. సో ఈ రోజు వీటి మీద ఒక స్మాల్ లుక్ వేసేద్దాం. Indoor plants, outdoor plants so ఎలా ఉన్నాయి? కేవలం ట్వంటీ రూపీస్ తోటి స్టార్టింగ్ ప్రైస్ ఉందంట. So let's watch. So ఈ ఫామ్ కి సంబంధించిన రామ్ కుమార్ గారు ఉన్నారు, ఒకసారి welcome చెప్పేద్దాం. సో హాయ్ సార్, నమస్తే.
హాయ్ అండి.
సో ఏంటి సార్, ఏంటి నర్సింగ్ ఫామ్? ప్రతి ఒక్కరు ఈ ఈ జనరేషన్ లో వేరే వేరే బిజినెస్ చేస్తుంటే మీరేంటి నర్సింగ్ ఫామ్ సైడ్ వచ్చారు?
సో నాకు ఫస్ట్ నుంచి ప్లాంట్స్ అంటే చాలా ఇష్టం అండి.
ఓకే
సో ఆ ప్యాషన్తో మనం నేను వేరే జాబ్ చేసేవాడిని, ఆ జాబ్ వదిలేసి ఈ ఫీల్డ్లోకి వచ్చాను కంప్లీట్గా. సో మనము ట్వంటీ ట్వంటీలో కాకినాడలో స్టార్ట్ చేసాం ఫస్ట్ స్టోర్.
ఓకే
కాకినాడ భానుగూడ సెంటర్లో స్టార్ట్ చేసాము, స్టోర్లో పెట్టాము. తర్వాత హైదరాబాద్ రావడం జరిగింది. ఇక్కడ మనం స్టార్ట్ చేసి టూ ఇయర్స్ అవుతుందండి. సో ఒకసారి చూద్దాం మొత్తం అంతా nursery ఒకసారి చూద్దాం.
ఓకే అండి. సో మామూలుగా అయితే ఇప్పుడు అసలు స్టార్టింగ్ ప్రైస్ మనకి ఎంత నుంచి ఉన్నాయి?
సో అవుట్డోర్ ప్లాంట్స్ వచ్చి ఫ్లవరింగ్ ప్లాంట్స్ స్టార్టింగ్ చూసుకుంటే టెన్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి.
టెన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయా?
స్టార్ట్
సో ఇది మల్లె మొక్క కదన్నా?
అవునండి.
సో ఎన్ని వెరైటీస్ ఉన్నాయన్న మన దగ్గర మల్లె?
మల్లెలు ఇప్పుడు నా దగ్గర రెండు వెరైటీస్ ఉన్నాయండి, Two varieties ఉన్నాయి.
Two varieties. Okay,
ఇప్పుడు మీరు పట్టుకుని చూసారా, ఇది దీన్ని స్టార్ మల్లి అని పిలుస్తారు, స్టార్ jasmine అంటారు.
yes,
ఇది అన్ని సీజన్లో ఫ్లవరింగ్ వస్తుంది.
ఓకే, అన్ని సీజన్లో.
అంటే మీకు ఎండాకాలము, వర్షాకాలము అన్ని సీజన్లో ఫ్లవరింగ్ వస్తుంది.
ఓకే
ఇది చూసారంటే నార్మల్ మనకు దొరికి ఎక్కువ దొరికి మళ్ళీ ఇది రౌండ్ మల్లి, దీన్ని బొండు మల్లి అని పిలుస్తారు.
ఓకే,
సో ఇది ఓన్లీ సీజనల్ అండి, ఓన్లీ సమ్మర్లోనే వస్తుంది, ఓన్లీ సమ్మర్లో వస్తుంది.
సమ్మర్లోనే పూస్తాయి కదా. ఓకే
ఇది క్రేపర్లో పెరిగిపోతుంది అండి. ఇది
ఓకే, సో దీనికి మెయింటెనెన్స్ ఎలా ఉంటుందన్న?
జస్ట్ దీనికి పురుగు పట్టే ఛాన్సెస్ ఉంటాయండి.
ఓకే
దీనికి మనం పెస్టిసైడ్ కొట్టుకోవాల్సి వస్తుంది. ఎప్పుడన్నా ఆకులు పురుగు పట్టినప్పుడు ఇమీడియట్గా తీసుకుంటే నెక్స్ట్ దానికి స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది.
ఓకే,
ఎక్కువ స్ప్రెడ్ అయిపోతే మనం స్ప్రే చేయాల్సి ఉంటుంది. దీనికి ఎన్పీకే అని ఫెర్టిలైజర్ ఉంటుంది, అది ఇచ్చుకుంటే బాగా పెరుగుతుంది, ఫ్లవరింగ్ వస్తుంది.
సో యాక్చువల్లీ అన్న నాకు డౌట్ ఉంది. సో వీటిని ఇలా తుంచి ఒకవేళ పక్కన మనం పెడితే వస్తుందంట మొక్క?
ఇది దానికి ఒక ప్రాసెస్ ఉంటుందండి. దానికి రూటింగ్ హార్మోన్ ఇవ్వాలి, సర్టెన్ డిగ్రీస్ ఆఫ్ అంటుకట్టు అంటుకట్టు చేసుకోవచ్చు అండి.
అంటు కట్టడం అంటారు కదా, సో మల్లితోటి అయ్యిద్ది అంటారా? పాసిబుల్ అయ్యిద్ది అంటారా?
ఇప్పుడు దీన్ని ఇలా వంచేసి సాయిల్లో పెట్టేసాం అనుకోండి, ఇది వేరే ప్లాంట్ అయిపోతుంది.
ఓకే, సో అయితే ఇప్పుడు మన కోసం రాము గారు ఒక స్మాల్ టిప్ ఇవ్వబోతున్నారు, అందరు ఖచ్చితంగా ఫాలో అవ్వండి. సో మల్లె మొక్కలు ఎక్కువగా చాలా మంది టెర్రస్ గార్డెన్ లో కూడా ఈ మధ్య సో గుత్తులు గుత్తులుగా పూలు పూయిస్తున్నారు. సో ఎలాంటి లిక్విడ్స్ లేకుండా నేచురల్ గా గుత్తులు గుత్తులు పూయాలంటే మీరు ఇచ్చే ఒక స్మాల్ టిప్.
ఇప్పుడు ఎలా ఉందంటే వెర్మీ వాష్ అని ఒకటి దొరుకుతుందండి, వెర్మీ compost ఉంటుంది కదా, అది తీసుకుని దాన్ని లిక్విడ్లో చేసుకోవాలండి.
Yes, ఓకే
ఆ మట్టిని మనం తీసి వాటర్లో పోసుకుంటే వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ని స్ప్రే చేస్తే కూడా మంచిగా ఫ్లవరింగ్ వస్తుంది.
okay.
ఎగ్ షెల్స్ తీసుకుని దాంట్లో వాటర్ వేసి ఆ వాటర్ తీసుకోవడం, ఇలా న్యాచురల్గా చేసుకొని చేసుకోవచ్చు అండి. ఫ్లవరింగ్ మంచిగా వస్తుంది దానికి కూడా.
ఓకే, మనం మంచి రిజల్ట్స్ చూడొచ్చు.
చూడొచ్చు.
ఇప్పుడు నర్సింగ్ ఫామ్ లో నాకు డౌట్ ఉందన్న. యాక్చువల్లీ నర్సింగ్ ఫామ్ నుంచి తీసుకెళ్లేటప్పుడు వాటికి ఇప్పుడు మనం చూసాం కదా పువ్వులు, ఇక్కడ మనం చూడొచ్చు, గుత్తులు గుత్తులుగా పూలు కనిపిస్తున్నాయి.
అవును
సో తీసుకెళ్లిన తర్వాత nursery లో ఉన్నంత హెల్దీగా సో మనం ఇంటి దగ్గర పెట్టుకుంటే ఎందుకని ఉండవు అంత హెల్దీగా?
అవును, చాలా మంది నన్ను అడుగుతూ ఉంటారు ఈ క్వశ్చన్.
Yes,
నేను అంటే nursery ప్రతి nursery కి కొన్ని సీక్రెట్స్ ఉంటాయండి. మా దగ్గర ఉన్నప్పుడు మేము ఎవ్రీ వీక్ స్ప్రే చేస్తాం, chemical spray చేస్తాం.
okay okay
generally నేను ఏం చెప్తా కస్టమర్స్కి ఏం చెప్తానంటే అంటే మనం ఏదైతే తింటామో వెజిటేబుల్స్కి అన్నిటికీ ఆర్గానిక్గా చేసుకుని ఈ ఆర్నమెంటల్ ప్లాంట్స్కి ఫ్లవరింగ్ ప్లాంట్స్కి మనము కెమికల్స్ ఉంటాయి. కెమికల్ కొట్టుకుంటే ప్రాబ్లం ఏం లేదు.
yes
ఎన్పీకే అని ఉంటుంది, జస్ట్ నైన్ త్రిబుల్ నైన్టీన్ అని ఉంటుంది అండి, ఆన్లైన్లో దొరుకుతుంది. వాటర్లో కలుపుకొని ఫైవ్ గ్రామ్స్ పర్ లీటర్ కలుపుకొని స్ప్రే చేస్తే చాలు.
ఓకే
అది చేసుకోవాలి. పెస్టిసైడ్ ఒకటి కొట్టుకోవాలండి, పురుగు పట్టుకుంటూ కొట్టుకుంటే చాలు. ఈ రెండు కేరింగ్ తీసుకుంటే చాలు.
ఎస్ అన్న. అయితే ఇప్పుడు మన దగ్గర ఉన్న ఈ రెండు వెరైటీస్ అంటే తీగ టైప్ లాగా వెళ్ళే లేకుంటే నాలుగు గుబురుగా కింద బుష్ వెరైటీ.
ఇప్పుడు మీరు పట్టుకుంటే బుష్ వెరైటీ అండి, స్టార్ మళ్ళీ బుష్ వెరైటీ, ఈ బొండు మళ్ళీ క్రే క్రేపర్ వెరైటీ.
ఓకే
సో మనం కొంచెం హైట్ పెరిగిందో ఈ హైట్లో చాలా అనుకున్నప్పుడు జస్ట్ ఈ చిగుర్లు ఉంటాయి చూసారా, ఇది అలా తెంపేస్తే ఇక్కడ బుష్లో పెరుగుతుంది.
ఓకే
అలా కూడా మెయింటైన్ చేసుకోవచ్చు.
ఓకే ఇది వచ్చేసి ఎంత పడుతుంది అన్న మనకి కాస్ట్?
ఇది సిక్స్టీ రూపీస్ పడుతుంది అండి.
ఇది సిక్స్టీ రూపీస్. సో ఇది ఇది same same cost.
అది కూడా సిక్స్టీ రూపీస్ same price అంటే ప్యాకెట్ సైజుని బట్టి ఉంటుంది. ఈ size చూసారంటే ఎయిట్ బై టెన్ సైజ్ అని పిలుస్తాం దీన్ని.
Okay
దీనికంటే చిన్న సైజ్ సెవెన్ బై ఎయిట్ ఉంటుంది.
మామూలుగా ఇప్పుడు ఈ మల్లె మొక్కల్ని ఏ అంటే ఇంచెస్ కుండీలో మనం పెట్టుకోవచ్చు?
సో జనరల్లీ దీనికి ట్వెల్వ్ ఇంచ్ పాటు మినిమం పెట్టుకోవాలండి. ఇంకా ఎక్కువ పెద్ద పాటు పెట్టుకుంటే బెటరే, మినిమం అయితే ట్వెల్వ్ ఇంచ్ పాటు పెట్టుకోవాలి.
Okay, twelve inch twelve inch pot. Okay okay ఇదేంటన్నా?
దీని పేరు ఇఫోర్బియా అండి.
ఫోర్ బియా. ఓకే,
జనరల్లీ ఈ ప్లాంట్ ఎక్కువ మనం అవుట్ అవుట్డోర్స్లో పెట్టుకుంటారు. అంటే చాలా చోట బయట ఆవులు గేదెలు వచ్చి తినేస్తూ ఉంటాయి కదా, దీన్ని చూసారంటే ముళ్ళులు ఉంటాయండి.
అవును.
సో ఈ ముళ్ళులు ఉండడం వల్ల ముట్టుకోవు అవి. ఇది టైప్ ఆఫ్ డెజర్ట్ ప్లాంట్. దీనికి ఏంటంటే మనము వాటర్ తక్కువ ఇచ్చుకుంటూ ఉండాలి.
ఓకే, యాక్చువల్లీ ఈ టైప్ లోనే వెరైటీస్ ఉంటాయి అనుకుంటు కదా.
వాటర్ వేసినప్పుడు మంచిగా వేయాలి, మంచి గ్యాప్ ఇచ్చుకుంటూ ఉండాలి.
నేను వేరే మోడల్ చూసాను, ఒక త్రీ ఫోర్ లీవ్స్ ఉండి ఒక పువ్వల్లే ఉంటుంది. సో ఇక్కడ గుత్తులు గుత్తులుగా ఉంది యాక్చువల్లీ.
అదే డెజర్ట్ రోజ్, అవును, అది దాన్ని డెజర్ట్ రోజ్ అని పిలుస్తారు.
సో ఇది వేరే మోడల్ అన్న.
ఇది వేరే మోడల్ అండి.
సో ఏంటిదన్న దీని పేరు ఏంటిది?
దీన్ని ఫోర్ బి అని పిలుస్తారండి, ఈ ఫోర్ బి.
ఫోర్ బియా. ఓకే, ఒకసారి మొక్కను చూపించండి. నిజంగా ఇది చాలా బాగుంది.
దీంట్లో చూసారండి ఇది వేరు అది వేరు, మళ్ళీ చిన్న చిన్న తక్కువ వెరైటీ, ఇది చిన్న వెరైటీ, డ్వార్ఫ్ వెరైటీ.
అవును. సో ఇది సేమ్ సేమ్ అట్లానే ఉంది, ఇది వేరే వెరైటీ కదా.
అవునండి, ఇది ఫోర్ బి అనండి.
సో ఇదేంటన్నా? ఫోర్ బియా.
దీంట్లో ఇది నార్మల్ వెరైటీ, అది డ్వార్ఫ్ వెరైటీ అని పిలుస్తారు. ఏదైతే పొట్టుగా ఉండిపోతుందో దాన్ని డ్వార్ఫ్ వెరైటీ అంటారు.
ఓకే, ఇది ఇప్పుడు ఇవి కూడా బయట పెంచుకోవచ్చు, లోపల పెంచుకోవచ్చు కదా.
ఇది అవుట్డోర్ అండి కంప్లీట్, అండ్ ఇండోర్ కాదు, ఇదంతా అవుట్డోర్ అండి. కంపల్సరీ దీనికి two three two to three hours ఎండపడాలి, కంపల్సరీ పడాలండి.
ఎండ పడాల్సింది అంటారు. ఓకే, సో అదేంటిదన్నా?
ఇది కూడా టికోమాలో ఒక వెరైటీ అండి.
టికోమా వెరైటీ.
ఇప్పుడు టికోమా అక్కడ చెప్పాను కదా మీకు, ఆ పింక్ చెప్పాను కదా, దాని దీంట్లో ఇది ఒక వెరైటీ.
ఎస్.
ఇది లైట్ పింక్ వస్తుంది.
సో ఇది okay, light pink white colour కదా.
అవునండి,
ఓకే, ఎంత ఇదెంత? సేమ్ కాస్టా?
సేమ్ కాస్ట్ అండి.
సో ఇవి ఎక్కువగా హోమ్ కి బయట డెకరేషన్ టైప్ లాగా బయట పెట్టుకుంటూ ఉంటారు కదా.
ఇది డెకరేషన్. అవును, ఇది మీరు చూసారంటే ఇదే నేను చెప్పాను కదా ten rupees plant starting plant అని చెప్పాను కదండి, ఇదే ఆ ప్లాంట్.
సో ఎంత ఈ మొక్క ఎంత? yes
దీన్ని పోర్టల్గా అని పిలుస్తారు, మనము దీన్ని గడ్డి గులాబీ అని పిలుస్తాం.
ఎస్
దీంట్లో రెండు రకాలు ఉంటాయి.
గడ్డి గులాబీ. ఎస్
ఇది సింగిల్ పెటల్ వస్తుంది, దీంట్లో డబుల్ పెటల్ ఉంటుంది. ఇది ముద్ద అంటారు కదా, దీన్ని డబుల్ పెటల్ అని పిలుస్తారు అన్నమాట.
ఓకే, ఎన్ని రకాల వీటిలో కూడా టైప్స్ ఉంటాయి కదా?
దీంట్లో కలర్స్ ఉంటాయండి, టూ టైప్స్ ఉన్నాయి దీంట్లో, కలర్స్ ఉంటాయి దీంట్లో.
ఎస్. ఓకే, సో ఎన్ని రకాలు ఉన్నాయన్న మన దగ్గర flowers?
కలర్స్ సిక్స్ కలర్స్ ఉంటాయండి మన దగ్గర, Six colours ఉంటాయి.
Six colours. ఓకే, ఇవి వచ్చేసి టెన్ రూపీస్ కదా?
టెన్ రూపీస్ స్టార్టింగ్ ఉంటాయి.
సో ఇవి యాక్చువల్లీ అంటు కట్టడం లాంటివి, ఇది ఇప్పుడు పక్కన తుంచేసి పక్కన పెట్టేస్తే మళ్ళీ మనకి ఫామ్ వస్తుంది కదా?
సో ఇది మనకి టెన్ రూపీస్కి అంత తక్కువ దొరకడానికి రీజన్ ఏంటంటే జస్ట్ దీన్ని ఎలా తుంచి మనం ఎలా సాయిల్లో పెట్టుకుంటే ఇది ప్లాంట్ అయిపోతుందండి.
ఎస్.
సో అందుకని ఇది చాలా తక్కువ ప్రైస్కి వస్తుంది. ఒక ప్లాంట్ తీసుకుని మనం ప్రాపగేట్ చేసుకోవచ్చు.
ఓకే
జనరల్లీ కస్టమర్స్కి ఏం చెప్తానంటే ఒక్కొక్క కలర్కి ఒక్కొక్క ప్లాంట్ తీసుకోండి, మీరే అప్పుడు గిఫ్టింగ్ ఇవ్వడం కూడా మీరే తయారు చేసుకోవచ్చు అని చెప్తూ ఉంటాను.
ఓకే, దీనికి లైఫ్ అనేది ఎన్ని రోజులు ఉంటుందన్న? లైఫ్ అనేది పాడవదు.
ఇది ఎప్పటికీ పాడవదండి, ఇది జస్ట్ వాటరింగ్ ఇచ్చుకుంటే అలాగే ఎప్పుడు ఉంటుంది. ఇది అన్ని సీజన్లో ఫ్లవరింగ్ వస్తుందండి.
ఓకే, ఇదేంటి ఆల్ మిక్సింగా?
ఇది డబుల్ కలర్ వస్తుందండి. ఇది three three colours వస్తున్నాయి.
Yes, double colour, మూడు three colours కనిపిస్తుంది.
త్రీ కలర్స్ మిక్స్ అయిపోతూ ఉంటాయండి ఇవి.
ఓకే ఓకే, సో ఇవేంటన్నా ఇవి కాయింతకం పూలు కదా?
ఇవి గడ్డి గులాబీలు అండి, మన సారీ బోగన్విలియాస్ అండి ఇవి.
ఎస్, బోగిన్విల్లి. సో ఇదెంతన్నా ప్రైస్ ఎంత ఇవి?
ఇది హండ్రెడ్ రూపీస్ పడుతుందండి ఈ పాట్.
హండ్రెడ్ రూపీస్. పాట్ వచ్చేసి హండ్రెడ్ విత్ త్రీ కలర్స్.
దీంట్లో త్రీ కలర్స్ వస్తాయి. సో ఈ బోగన్విలియా అనేది మనకి ఈ రైనీ సీజన్లో ఫ్లవరింగ్ ఉండదు, మిగతా అన్ని సీజన్లో ఫ్లవరింగ్ ఉంటుంది అండి.
సమ్మర్లో ఎక్కువ పూస్తుంటాయి కదా?
సమ్మర్లో ఫుల్ ఫ్లవరింగ్ వస్తుంది అండి, ఫుల్ ఫ్లవరింగ్ వస్తుంది, బాగుంటుంది.
ఓకే, సో ఎంతన్నా ఇప్పుడు మనకి మొక్క పైన సెటప్ ని బట్టి కింద పాట్ అనేది ఉండాలంటారా?
సో అంటే పెట్టుకోవడం బట్టి అండి. ఇప్పుడు జనరల్లీ బోగన్విలియా బోగన్విలియాస్ ఏం చేస్తారంటే కొంతమంది ల్యాండ్స్కేప్లో డైరెక్ట్ భూమిలో వేస్తారు. అదే మనం డైరెక్ట్గా భూమిలో వేసుకున్నప్పుడు ఇది బాగా పెరుగుతుంది.
ఓకే
ఎప్పుడైతే మనకి ఛాన్స్ లేదు టెర్రస్ మీద పెట్టుకోవాలంటే పాట్లో పెట్టుకుంటాం అంతే.
ఓకే,
ఇది చాలా మంది ఏమనుకుంటారంటే బోగన్విలియా అనేది క్రేపర్, యాక్చువల్గా క్రేపర్ కావాలి నాకు, బుష్ వెరైటీ కావాలి, రెండు వెరైటీస్ లేవు, ఒకటే వెరైటీ ఉంటుంది.
అవును. ఓకే
జనరల్ జనాలు ఏమనుకుంటారంటే రెండు వెరైటీస్ ఉన్నాయనుకుంటారు. దీన్ని కట్ చేసుకుంటే బుష్లా ఉండిపోతుంది, లేకపోతే క్రేపర్లా పెరుగుతుంది అండి. ఇది
ఓకే, దీన్ని ఇప్పుడు తీసుకెళ్ళి టెర్రస్ గార్డెన్ గా టెర్రస్ గార్డెన్ లో కూడా పెంచుకోవచ్చు కదా?
హ్యాపీగా పెంచుకోవచ్చు. లో మెయింటెనెన్స్ ప్లాంట్, పురుగు పట్టదు దీనికి అసలు,
అవును, పురుగు పట్టదు, ఎక్కువ వర్కౌట్ చేయని అవసరం లేదు, జస్ట్ వాటర్ ఇస్తే చాలు, గుత్తులు గుత్తులుగా పూలు పూస్తుంది కదా.
చేయనవసరం అంతే. కరెక్ట్ కరెక్ట్ అండి.
ఓకే, ఇవి ఎన్ని కలర్స్ ఉన్నాయన్న మన దగ్గర?
ఇప్పుడు ఈ ఈ వెరైటీలో త్రీ కలర్స్ వస్తాయండి.
Three colours. Okay, so next వచ్చేసి ఇది షోనా అన్న?
ఇది షో షోకు యూజ్ చేస్తారండి. ఇది దీన్ని టికోమా అని పిలుస్తారు. టికోమాలు ఇది చాలా చాలా బాగా పెరుగుతుంది, వైల్డ్గా పెరుగుతుంది ఇది.
టికోమా. ఓకే
ఇది అన్ని సీజన్లో ఫ్లవరింగ్ వస్తుందండి. అంటే throughout the year flowering వస్తూనే ఉంటుంది ఇది.
ఓకే,
సో ఇది చూసారు మీరు, ఈ పాట్ చూసారు, ఎయిట్ ఇంచ్ పాట్, ఇది వన్ ఫిఫ్టీ రూపీస్కి వస్తుంది ఇది మీకు.
అవును, ఇది వన్ ఫిఫ్టీ రూపీసా?
వైల్డ్గా పెరుగుతుంది, మంచిగా పెరుగుతుంది అండి ఇది.
సో వీటికి లైఫ్ టైం ఎంత ఉంటుందన్న?
ఇది ఎప్పుడు ప్లాంట్ అనేది ఎప్పటికీ పోవడం ఉండదండి, మనకి కేర్ తీసుకుంటే ఎప్పటికీ పోదు, ఏ ప్లాంట్ పోదు.
సో
సో ఓవర్ వాటరింగ్ చేసేయడం కానీ, ఇలా ఎప్పుడైనా పురుగు పెట్టినా మనం కేర్ తీసుకోకుండా ఉండడం, అలాంటి వేరే రీజన్స్ వల్ల పోతుంది అండి ప్లాంట్.
ఓకే ఓకే ఓకే
కొంచెం కేర్ తీసుకుంటే బాగానే ఉంటుంది,
సో ఇక్కడ మందారాలు కనిపిస్తున్నాయి. సో అన్న ఏంటి మందారాలు? ఇప్పుడు సాధారణంగా ఎక్కువగా ఇప్పుడు మందార పూలని దేవుళ్ళకి ఎక్కువగా ఇస్తూ పెడుతూ ఉంటారు కదా.
పెట్టుకుంటూ ఉంటే. అవును.
సో ఇయర్ మొత్తం పూసే ఒక మొక్క చూపించండి నాకు ఒకసారి.
సో ఇవన్నీ చూస్తే మీ హైబ్రిడ్ మందారాలు, ఈ పెద్ద మందారాలు ఉన్నాయి చూసారా, ఇవి ఇవి పెద్ద ఫ్లవరింగ్ ఉన్నది, ఇదంతా హైబ్రిడ్ అండి.
ఎస్ ఎస్
సో ఇట్లా కొంచెం మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటుంది, మనకు ఒకటి రెండు flowers వస్తాయి. సో ఈ మందారం చూసారంటే దీన్ని వైస్రే మందారం అంటారు.
ఓకే
సో మందారం సైజ్ చిన్నది వస్తుంది, ఇది ఎక్కువ ఫ్లవరింగ్ వస్తుందండి.
okay
ఒక ఒక ప్లాంట్ ఉంటే మనకి పర్ డేకి ఫైవ్ సిక్స్ మినిమం వస్తాయి, five six flowers minimum వస్తాయండి.
Okay,
So పర్ డే ఒక రోజుకి.
five six flowers minimum వస్తాయి. ఓకే,
కొంచెం చెట్టు పెరిగినప్పటికీ చాలా ఎక్కువ ఫ్లవరింగ్ వస్తుంది. The best plant అండి ఇది, మందారంలో the best plant ఇది.
yes, ఓకే,
దీన్ని వైస్రాయ్ మందారం అంటే చూడండి ఒకసారి దీనికి ఎన్ని బడ్స్ ఉన్నాయో.
చాలా కలర్ఫుల్ గా కనిపిస్తుంది కదా.
బడ్స్ కూడా చూడండి, చూసారండి సెవెన్ ఎయిట్ బడ్స్ ఉన్నాయి. ప్రతి స్టెమ్కి బడ్స్ ఉన్నాయి చూసారా. ఈజీగా గ్రో అవుతుంది. జస్ట్ దీనికి నార్మల్ ఇందాక చెప్పినట్టే ఎన్పికే ఇచ్చుకుంటే చాలు.
ఎస్
సో మనము డిఏపి స్టార్టింగ్లో డిఏపి వేయాల్సి వస్తుంది, మోనోక్రోటోఫాస్ స్ప్రే చేసుకుంటే చాలండి.
ఎస్, ఓకే, దీన్ని కూడా అంటుకడితే వస్తుందన్న పక్కన.
అంటే కూడా ఇది యాక్చువల్లీ కట్ చేసుకుని మీరు నెమ్మదిగా ఈ ప్లాంట్ కట్ చేసి వాటర్లో పెట్టుకుని రూట్స్ వచ్చేస్తాయి.
ఎస్, ఓకే
రూట్స్ వచ్చిందా సాయిల్లో మార్చేసుకోవచ్చు, ఈజీగా ప్రాపగేట్ అయిపోతుంది అండి. ఇది ఇది మన దగ్గర ఫార్టీ ఫైవ్ రూపీస్ దొరుకుతుంది.
ఓకే, ఎంత ఇదెంత మన దగ్గర మొక్క? Forty five rupees. So ఇక్కడ ఇప్పుడు మందారాల్లో చాలా వెరైటీస్ ఉంటాయి కదా. సో ఇది వచ్చేసి రెడ్. మన దగ్గర మొత్తం ఎన్ని వెరైటీస్ ఉన్నాయన్న?
నా దగ్గర ఇప్పుడు కలర్స్ ఉన్నాయండి. వెరైటీస్లో మీకు వచ్చి హైబ్రిడ్ వెరైటీ ఒకటి ఉందండి, దేశీ వెరైటీలు రెండు వస్తాయి.
ఓకే,
సో హై హైబ్రిడ్లో కలర్స్ ఉన్నాయండి.
ఎస్,
మొదలో ఒక ఫోర్ వెరైటీస్ ఉన్నాయి, ర్యాక్లో ఇంచుమించుగా ఫోర్ ఫైవ్ కలర్స్ ఉన్నాయి. నాటులో చూసారంటే ఇది నార్మల్ రెడ్ కలర్ చూసారా, ఇది నార్మల్ డార్క్ రెడ్, ఇది దేశీ వెరైటీ అండి.
చాలా రెడ్, డార్క్ రెడ్ కదా అది. ఒకసారి తీయండి అది.
ఇది దేశీ వెరైటీ అండి, చూసారు కదా, ఇది దేశీ నార్మల్ దేశీ వెరైటీ ఇది.
నార్మల్ దేశీ. ఎస్,
ఇది నాట్ గులాబీ అంటారు, నాటి మందారం అంటారు కదా దీన్ని, ఇదండి. ఇది
ఓకే అంటే యాక్చువల్లీ మందారాలు ఎక్కువగా చిన్న ప్రాబ్లం ఒకటి ఫేస్ చేస్తూ ఉంటారు. సో ఇక్కడ ముడుచుకుపోవడం, ఎక్కువగా వైట్ కలర్ ఏవో కనిపిస్తా ఉంటాయి.
Why white milli bugs అంటారు, అది వైట్ మిల్లీ బగ్స్ వస్తాయండి.
so అలాంటివి రాకుండా ఉండాలంటే ఏం చేయాలంటే?
మనం ఏం చేయాలంటే మందారం చాలా వీక్ ప్లాంట్ ఇది. సో ఇదే అట్రాక్ట్ చేస్తుంది.
ఎస్,
సో ఇది వీక్గా ఉండడం వల్ల దీన్ని అటాక్ చేస్తుంది వచ్చి వైట్ మిల్లీ బగ్స్ అటాక్ చేస్తాయి. సో మనం ఏం చేయాలంటే ఆ వైట్ మిల్లీ బగ్స్ స్టార్టింగ్లో ఉన్నప్పుడు తీసేసుకోవచ్చు, టిష్యూతో తీసేస్తే పోతుంది.
ఓకే,
ఎక్కువ అయిపోయినప్పుడు మనం ఏం చేయాలంటే అండి మోనోక్రోటోపస్ అని ఉంటుంది, మన ఫెర్టిలైజర్ షాప్లో అన్నింటిలో దొరుకుతుంది.
ఓకే
అది ఏం చేసి per two M L per litre వేసుకుని ఒకసారి స్ప్రే చేసుకుంటే చాలు.
okay
మనం హండ్రెడ్ ఎంఎల్ ఇంట్లో తీసుకుని ఇంట్లో పెట్టుకుంటే సరిపోతుంది అండి. అది అన్ని మందారాలకి గులాబీలకి అన్నింటికి కొట్టుకోవచ్చు.
ఓకే. సో రామ్ గారు, మన దగ్గర ఇప్పుడు గులాబీలో ఎన్ని వెరైటీస్ ఉన్నాయి?
గులాబీలో నా దగ్గర డచ్ డచ్ వెరైటీ ఒకటి ఉందండి.
Dutch variety.
Dutch variety అవన్నీ చూసారంటే పెద్ద flowers వస్తాయి కదా, అవి డచ్ varieties.
So okay, so
So తర్వాత కాశ్మీర్ వెరైటీ ఒకటి ఉంది, ఇంకోటి they దేశీ వెరైటీ ఒకటి ఉందండి, నాటు గులాబీ అంటాం కదా దేశీ, అదొకటి.
so cash, okay, నాటు గులాబీ.
ఈ మూడు వెరైటీస్ ఉన్నాయండి నా దగ్గర. సో జనరల్లీ డచ్లో ఎక్కువ కలర్స్ వస్తాయండి, పెద్ద ఫ్లవర్ వస్తుంది.
ఓకే,
కానీ ఏదంటే అది నేను ప్రిఫర్ చేయను, వద్దని చెప్తాను, ఎందుకంటే కస్టమర్స్కి అది మళ్ళీ మళ్ళీ ఫ్లవర్ రాదండి.
ఎందుకని? ఎస్, ఇటు రండి ఒక సెకండ్ చూద్దాం.
సో ఇప్పుడు నా దగ్గరే చూసారంటే ఇవి కొంచెం పాడైనట్టు ఉన్నాయి కదా, తెచ్చినప్పుడు చాలా ఫ్రెష్గా ఉంటాయి. కస్టమర్స్ పట్టుకెళ్ళిన తర్వాత వాళ్ళ దగ్గర కూడా ఫ్లవర్ రాదు ఇది. సో మనం ఫెర్టిలైజర్ ఇచ్చినా ఏమి ఇచ్చినా ఫ్లవర్ రాదు.
ఓకే,
సో నేను వద్దనే చెప్తాను. కానీ
సో ఒకసారి ఇటు చూడండి, ఏ బిజినెస్ మ్యాన్ చెప్పండి ట్రిక్ చెప్తున్నారు. సో ఈ ఫ్లవర్ ఇలాంటివి అయితే తీసుకోవద్దని అయితే చెప్తున్నారు. సో ఎందుకో కూడా ఒకసారి వినేయండి.
సో డచ్ రోజెస్ ఏం చేస్తారంటే మనకి నర్సరీస్లో వచ్చిన పోలీ హౌస్లో పెంచుతారు వీటిని.
సో ఎప్పుడైతే మన క్లైమేట్ చేంజ్ అయిన తర్వాత బయటికి తీసుకొచ్చిన తర్వాత అది ఫ్లవర్ రాదు, వచ్చినా మనకి చిన్న సైజ్ ఫ్లవర్ అయిపోతుంది. సో నేనేం చెప్తానంటే కస్టమర్స్కి ఎవరికైనా వేరే nursery కి వెళ్ళినా మీరు కాశ్మీర్ రోజెస్ ఏవి కాశ్మీర్ రోజెస్ కావాలని అడగండి, ఎందుకంటే కాశ్మీర్ రోజెస్లో flowers మళ్ళీ మళ్ళీ వస్తాయి. సో జనరల్లీ ఇది చూసారా మీరు,
ఎస్, అందుకే చాలా మంది ఎక్కువగా తీసుకెళ్ళినప్పుడు మొక్క nursery లో పూలు కనిపిస్తే తీసుకెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడ పూయు అన్నమాట.
కనిపించమని అడుగు, అది కరెక్టే అండి. అందుకే నేను చెప్తాను క్లియర్గా. ఇది చూసారండి ఫ్లవర్, ఇది కాశ్మీర్ రోజ్ అండి.
అవును, ఓకే
ఇది కాశ్మీర్ రోజులో ఇదో కలర్ వస్తుంది, వైట్ కలర్ వస్తుంది. సో ఇది ఇవి రెండు కలర్స్ ఏనండి మనకి మళ్ళీ మళ్ళీ ఫ్లవరింగ్ వచ్చేవి.
ఓకే,
సో మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది, జస్ట్ ప్రూనింగ్ చేసుకోవాలి, కట్ చేసుకుంటూ ఉంటే బుషీగా తయారవుతుంది ప్లాంట్, ఎక్కువ flowers వస్తాయి.
కట్ చేసుకుంటూ ఉండాలి. ఎస్,
ఇది ఇది కూడా మేము మినిమం ట్వెల్వ్ ఇంచ్ పాట్లు వేసుకోవాలండి. మనం పట్టుకెళ్ళామంటే మినిమం ట్వెల్వ్ ఇంచ్ పాట్లు వేసుకోవాలి. భూమిలో వేస్తే ఇంకా మంచిగా వస్తుంది.
ఓకే. దీనికి మామూలుగా కింద కుండే ఎంత ఉండాలన్న సైజు?
అదే ట్వెల్వ్ ఇంచ్ పాట్ అండి, twelve inch pot minimum పెట్టుకోవాలి.
Twelve inch pot ఉండాలి. ఓకే, ఎంత అన్న దీని కాస్ట్ ఎంత?
ఇది ఫార్టీ ఫైవ్ రూపీస్కి ఇస్తామండి.
Forty five rupees. So ఇది వచ్చేసి forty five rupees.
ఇది హోల్సేల్ ప్రైస్ మనం Forty forty five రూపీస్కి ఇచ్చేస్తాము.
సో యాక్చువల్లీ నేను లాస్ట్ టైం ఒకటి విన్నాను సేమ్ nursery పర్సన్ దగ్గరే. సో ఈ పువ్వు పూసిన తర్వాత ఇంత సైజు కింద తుంచేయాలని చెప్పి చెప్పారనమాట. సో అది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది?
కరెక్ట్ అండి. యాక్చువల్గా ఏంటంటే ప్లాంట్ మళ్ళీ ఫ్లవర్ రావాలంటే కంపల్సరీ ప్లాంట్ తుంచేయాలండి. అది ఏజ్ అయిపోయిన తర్వాత డ్రై అయిపోతుంది కదా, అది తుంచకపోతే అది సీడ్స్ తయారు చేస్తూ ఉంటుంది అండి ప్లాంట్.
ఓకే,
సో దాని ఎనర్జీ అంతా కూడా ఆ సీడ్స్ తయారు చేయడానికి వేస్ట్ చేస్తుంది. సో ఎప్పుడైతే మనం అయిపోయిన తర్వాత ఇలా తుంచేసామనుకోండి మళ్ళీ ఎక్కువ flowers వస్తూ ఉంటాయి.
ఎస్, ఓకే,
అదొకటి ఉంది. తర్వాత ఇదొకటి అండి, దీన్ని చిట్టు గులాబీ అని పిలుస్తారు.
ఎస్, చిట్టి గులాబీ చాలా చిన్నగా ఉంది.
ఇదే సైజు ఇదే సైజు ఉంటుందండి గులాబీ. చూసారు ఎన్ని బడ్స్ ఉన్నాయో?
అవును, గుత్తులు గుత్తులుగా ఉన్నాయి.
గుత్తులు, దీన్ని గుత్తు గులాబీ అని కూడా పిలుస్తారు, చిట్టు గులాబీ.
ఓకే, సేమ్ ఇట్లానే మనం తీసుకెళ్ళిన తర్వాత కూడా ఇప్పుడు టెర్రస్ గార్డెన్ ప్రతి ఒక్కరు ఎక్కువగా గులాబీలకి లేడీస్ ఎక్కువ ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటారు.
అవునండి, అవును.
సో ఇట్లా గుత్తులు గుత్తులుగా కాయాలంటే ఏం చేయాలని ఒక చిన్న ట్రిప్.
చికెన్ మీరు చెప్పినట్టు డ్రై అయిపోయిన తర్వాత కట్ చేసేసుకోవాలండి. ఎన్పీకే ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఎన్పీకే ఫెర్టిలైజర్ ఇచ్చుకోవాలి.
ఓకే
సాయిల్ లూజ్ చేసుకోవాలండి. పైన సాయిల్ అంతా మనము తొలుగు లాంటివి తీసుకుని లూజ్ చేసుకుంటూ ఉండాలి. తూలు దొరుకుతుంది, లూజ్ చేసుకోవాలి.
ఓకే, లూజ్ చేస్తూ ఉండాలి.
పై టాప్ సాయిల్ అంతా లూజ్ చేసుకోవాలి. సో మన దగ్గర వెర్మీ కంపోస్ట్ ఉంటే every fifteen days vermi compost వేసుకోవాలి. ఎప్పుడైనా పురుగు పట్టినప్పుడు అది ఇమీడియట్గా తంచేయాలండి.
ఓకే
లేదంటే కనుక దానికి నేను చెప్పాను కదా monocrotophos two M L per litre వేసి స్ప్రే చేయాలి.
ఓకే
ఈ కేర్ తీసుకుంటే చాలండి. Minimum two two to three hours ఎండ కంపల్సరీ పడాలి.
ఓకే,
చాలా మంది ఏంటంటే అపార్ట్మెంట్స్లో పెట్టి ఫ్లవరింగ్ రాలేదని అడుగుతూ ఉంటారు.
అవును.
ఎందుకంటే ఎండ పడకపోతే ఫ్లవర్ రాదండి. ఆ కేర్ తీసుకుంటే చాలు.
ఓకే ఓకే, ఇంకొకటి ఎక్కువగా మొక్కలకి టెర్రస్ మీద పెడుతుంటారు కదా, సో వాళ్ళు ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే చెదలు లాంటిది, కింద పాచి పట్టడం లాంటివి ఎక్కువగా చూస్తుంటారు, పురుగులు పట్టడం లాంటివి. సో అలాంటి వాటికి కూడా ఏమన్నా
అదేనండి నేను చెప్తాను కదా, మోనోక్రోటోపసేనండి, అది ఒక్కటే చాలు.
సో అది సరిపోతుంది అంటారా?
అదంటే కెమికల్లో లో అది పవర్ఫుల్ కాదు, ఎక్కువ పవర్ఫుల్ కాదు.
అదొకటి చాలు.
సో కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేసినా ఏం కాదు అది. సో నేను ఎప్పుడు అదే చెప్తాను, మోనోక్రోటోపస్ కొట్టుకుంటే సరిపోతుంది, two M L per litre.
ఓకే okay. So Ram గారు, యాక్చువల్లీ నేను ఈ మొక్క ఇప్పటి వరకు ఎక్కడా చూడలేదు ఈ వెరైటీ. ఏంటిది చామంత చూడడానికి అట్లా కనిపిస్తుంది?
ఇది ఇది గైలార్డియా అంటారండి. ఇది ఎక్కడ దొరకదు చెప్పాలంటే nurseries, ఏ nursery లో ఎక్కడ దొరకదు ఇది.
ఇది ఆర్నమెంటల్ ప్లాంట్. ఇది చాలా కలర్ఫుల్ కూడా.
ఎస్, చూడ్డానికి చాలా కలర్ఫుల్గా ఉంది.
ఇది అన్ని సీజన్లో వస్తుందండి.
అన్ని సీజన్స్ లో. ఓకే,
ఇప్పుడు చామంతి గట్రా చూసారంటే అది ఓన్లీ మనకి వింటర్ సీజన్లో వస్తుంది.
అవును.
ఇది అన్ని season throughout the year వస్తుంది.
ఓకే,
ల్యాండ్స్కేప్లో చాలా ఎక్కువ వాడతారండి ఈ ప్లాంట్ని. దీని పేరు గైలార్డియా.
ఏంటిది?
గైలార్డియా
గైలార్డియా. యాక్చువల్లీ నేను ఇక్కడ మీ nursery లోనే చూసాను ఇది మొక్క నిజంగా.
అవునండి, మన nursery లో ఉంది. చెప్పగలుగుతాను, ఇంకా బయట nursery లో ఎక్కడో లేదు ఇది.
<laughs> సో ఇది మోడల్ కొంచెం చూడడానికి చామంతి లాగానే ఉంది కదా.
చామంతి చామంతి లాగే ఉంటుంది అండి చూడడానికి.
ఓకే, ఎలా దీని మెయింటెనెన్స్ ఎట్లా ఉంటుంది?
జస్ట్ ఈజీ అండి, జస్ట్ వాటర్ చేసుకోవాలి.
వాటర్ ఇస్తే సరిపోతుంది.
ఎప్పుడైనా డ్రై ఇలా డ్రై అయిపోయినప్పుడు సీడ్స్ కట్ చేసేసుకోవాలి. ఇవే సీడ్స్ అవుతాయండి. ఇప్పుడు చూసారా, ఇవి డ్రై అయిపోయిన తర్వాత ఇవే సీడ్స్ వస్తాయి.
సీడ్స్ ఈజీగా వచ్చేస్తాయి మొలకలు.
సీడ్స్ ఈజీగా వచ్చేస్తాయి. మనం తీసుకుని పక్కన పెట్టుకుని డ్రై అయిన తర్వాత వేసుకుంటే సరిపోతుందండి.
వీటిలో కూడా వెరైటీస్ ఉన్నట్టున్నాయి కదా. So yellow కలర్.
yellow colour ఉందండి. ఇంకో ఇంకో టూ కలర్స్ ఉంటాయి నా దగ్గర, అయిపోయినాయి అవి.
ఓకే, ఎంత ఇదెంత కాస్ట్ ఎంత?
మొత్తం ఫోర్ ఫైవ్ కలర్స్ వస్తాయండి అవి. ఇది ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి. ఇది twenty five rupees.
Twenty five rupees. Okay, చాలా ఈ ప్లాంట్ నాకు బాగా నచ్చింది.